రాబోయే రెండు రోజులు మేషరాశివారికి కొంత మిశ్రమ ఫలితాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా మీరు చేసే పనులలో మరియు తీసుకునే నిర్ణయాలలో కొంత అప్రమత్తత అవసరం. గ్రహ సంచారం కారణంగా చిన్నపాటి ఆటంకాలు లేదా అనుకోని సవాళ్లు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. మీరు మీ మాట తీరులో కాస్త సంయమనం పాటిస్తే అనవసరమైన వివాదాలను నివారించవచ్చు. ముఖ్యమైన పత్రాలపై సంతకాలు చేసేటప్పుడు లేదా వాగ్దానాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండటం మంచిది. ఆర్థిక విషయాలలో ఈ నలభై ఎనిమిది గంటలు కొంత జాగ్రత్త వహించాల్సిన సమయం. తొందరపడి పెట్టుబడులు పెట్టడం లేదా అప్పులు ఇవ్వడం వంటివి చెయ్యకపోవడం ఉత్తమం. ప్రయాణాలు చెయ్యాల్సి వస్తే మీ వస్తువుల పట్ల మరియు ఆరోగ్యం పట్ల అదనపు శ్రద్ధ తీసుకోండి. కుటుంబ సభ్యులతో లేదా స్నేహితులతో చిన్నపాటి అభిప్రాయ భేదాలు రావచ్చు, కాని మీరు ఓపికగా వ్యవహరిస్తే పరిస్థితులు చక్కబడతాయి. మానసిక ప్రశాంతత కోసం ఈ సమయంలో కాస్త ధ్యానం చెయ్యడం లేదా ఆధ్యాత్మిక చింతనపై దృష్టి పెట్టడం సహాయపడుతుంది. మీ రోజువారీ పనులను ప్రణాళికాబద్ధంగా పూర్తి చెయ్యడానికి ప్రయత్నించండి. ఒత్తిడికి గురికాకుండా ఎదురయ్యే ఏ పరిస్థితినైనా ధైర్యంగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. ఇది కేవలం తాత్కాలిక దశ మాత్రమే అని గుర్తుంచుకోండి.